ఈరోజు వేదికపై ఉన్న మేధావులు, అలాగే వేదిక ముందున్న మేధావులందరికీ కూడా జైభీం తెలియజేసుకుంటూ, గత అంటే డిసెంబర్ పదిహేనో తారీఖున డైరీ ఆవిష్కరణ జరుగుతూ ఉంది. అందులో పాల్పొందిన మన మేడం బేబీ రాణి గారు, అలాగే ఈ యొక్క కాకినాడ ప్రాంతంలో ఉంటూ మన ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ గారు ఇద్దరు కలిసి స్టేజ్ మీదకి వచ్చి నెక్స్ట్ ఏదైనా ఆవిష్కరణ జరిగితే మా కాకినాడలోనే జరగాలి అని చెప్పి గట్టిగా పట్టుపట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడానికి వాళ్ళు చేసిన కృషి అభినందనీయం. ఒకసారి వాళ్ళని మీ కరతాళ ధ్వనులతో అభినందించాల్సి కోరుతున్నాను. మహిళ ఉండి ఆవిష్కరణ కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తానని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చారు ఆవిడ. మరి ఎంతో మంది మహిళలు మరి ఈ విషయాన్ని వింటే ఈ సంఘం ఏం చేస్తుందో గమనిస్తూ ఉంటే మీరు కూడా ఈ యొక్క సంఘంలో మమేకం అవుతారు, భాగస్వాములు అవుతారు. స్త్రీలకి యాభై ఒక్క శాతం అవకాశాలు, అంటే వందకి యాభై ఒక్క శాతం నాయకులుగా బయటకు రావాలి, వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో జాతీయ అధ్యక్షులు వాళ్ళకి యాభై ఒక్క శాతం మంది రావాలని చెప్పి ప్రోత్సహిస్తూ ఉన్నారు, పదవులు ఇస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు మనమంతా మేధావులమే. ఇంకొక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, మనమంతా సంఘ సంస్కర్తలమే, అవునా కాదా? మనం ఖచ్చితంగా మనమంతా మన సంఘ సంస్కర్తలమే. మన సమాజాన్ని మనం ముందుకు నడపడంలో మన వంతు మనం కృషి చేస్తున్నామా లేదా? చేస్తున్నాం. అన్ని ముప్పై ఐదు మొత్తం అన్ని తెగలు కులాలు కలిపి ఎనభై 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 పైగా ఎనభైగా ఉంటే, ఎనభై ఉపకులాలు ఉంటే ఆ ఎనభై ఉపకులాలు అందరికీ కూడా ప్రార్థిస్తూ ఈ సంఘం పదవులు ఇస్తూ ఉంది. ఈరోజు మన్నెదొర కమ్యూనిటీ అంటే రెండు వేల పంతొమ్మిది ముందు అధ్యక్షులు గారు చెప్తున్నారు, తెలియదు ఎవరికైనా. మరి ఈరోజు మనం గుర్తించి వాళ్ళకి ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ పదవిని మనం ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఎరుకుల నుంచి, చెంచు నుంచి, యానాది నుంచి, అన్ని కమ్యూనిటీల నుంచి మనం నియోజకవర్గ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అన్ని పదవులు ఇస్తా వెళ్తున్నాం. అలాగే పదవిని తీసుకుని మరి మనం మన కమ్యూనిటీస్ని మనం ఉన్నతి వైపు నడిపిద్దాం.
మూడో తారీఖుని జరుపుకున్నాం మాత సావిత్రిబాయి పూలే జన్మదినం. ఆమె ఉపాధ్యాయురాలు. మనం కూడా చాలామంది ఉపాధ్యాయులమే ఉన్నాం. మరి ఆమె ఆ రోజుల్లో ఉన్న స్త్రీల గురించి ఆలోచించింది. స్త్రీ విద్యకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి సుమారుగా యాభై ఆరు పాఠశాలల్లో ఆమె స్థాపించడం జరిగింది. మరి అలాగే మనం కూడా మన సమాజాన్ని గురించి ఆలోచించాలి. మన కులాల్లో ఉన్న వెనుకబాటుతనాన్ని తొలగించడం కోసం, ఆర్థిక చేయూతనివ్వటం కోసం, జ్ఞానాన్ని పంచడం కోసం మనం కూడా సమిధిలాగా మారి ఈ యొక్క యూనియన్లో భాగస్వామ్యం అవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే భవిష్యత్తులో మనం ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించుకోబోతున్నాం అనే దాని గురించి నేను కొంచెం చెప్తా ఉంటాను. దానిలో మీరు పాలు పొందాలని కోరుకుంటున్నాను. గతంలో డైరీ మనం ఎప్పటి నుంచి వేస్తూ ఉన్నాము. ఈరోజు యూటీఎఫ్ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా మిమ్మల్ని అందరినీ అభినందించాలి. అటు యూటీఎఫ్ మహాసభలకు వెళ్లకుండా ఇది మన మీటింగు, ఇక్కడ ఉన్న జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకత్వం అంతా కూడా మన అన్నదమ్ములే, ఇది మనది అని భావించి మీరు ఇక్కడికి వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. ఈ సంఘం రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడింది. ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి నేను కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాను. రీసెంట్గా మొన్న జరిగిన ఎలక్షన్లో సత్యబాబు గారు అధ్యక్షులుగాను, నేను ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. నేను education department, school assistant Telugu, Krishna జిల్లా. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవైలో మనం టేబుల్ క్యాలెండర్స్ వేయటం మొదలుపెట్టాం. ఆ రెండు వేల ఇరవైలో టేబుల్ క్యాలెండర్లు రెండు వేల క్యాలెండర్లు మనం వేసాం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి నుంచి డైరీలు వేయటం స్టార్ట్ చేసాం. ఆ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల డైరీలు వేసాం. వాల్ క్యాలెండర్లు మూడు వేలు వేసాం. టేబుల్ క్యాలెండర్లు కూడా మూడు వేలు వేసాం అనమాట. అలాగే రెండు వేల ఇరవై రెండులో డైరీలు జనవరిలో రెండు వేల డైరీలు వేసాం. అలాగే ఫైనాన్షియల్ ఇయర్ అని చెప్పి కొత్తగా యాడ్ అయిన వాళ్ళని కూడా తీసుకుని మార్చిలో వెయ్యి డైరీలు మనం వేయడం జరిగింది. వాల్ క్యాలెండర్లు కూడా మూడు వేలు వేసాం మనం. అంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలనే ఉద్దేశంతో ఎక్కువ వ్యయం అయినప్పటికీ కూడా మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళాలి, ఇది జాతీయ సంఘం కాబట్టి అనే ఉద్దేశంతో వేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఏపీ, తెలంగాణ, అలాగే నేషనల్గా మనం మూడు డైరీలు వేయడం జరిగింది. ఏపీలో డైరీలు రెండు వేల డైరీలు ఏపీ వాళ్ళకి వేసాం. అలాగే టిఎస్ తెలంగాణలో వెయ్యి డైరీలు వేసాం. అలాగే నేషనల్ టీంకి కూడా వెయ్యి డైరీలు వేయడం జరిగింది. దాంతోపాటు వాల్ క్యాలెండర్లో ఐదు వేలు వేసాం.
ఇలా ఈ సంవత్సరం కూడా మనం ఇరవై ఐదు వెయ్యి డైరీలు మనం వేసి ఈ ఇనాగ్రేషన్స్ ఆవిష్కరణల్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఇందాక మన జాతీయ అధ్యక్షులు ఈ డైరీ ఆవిష్కరణ సుమారుగా వంద ప్రాంతాల్లో చేయమని చెప్పి అన్నారు. మరి దాన్ని మనం కొనసాగిద్దాం. అలాగే జనవరి మూడో తారీఖున క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలను మనం ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లో చేసుకున్నాం. ఎందుకంటే ఆఫ్లైన్ అయితే చాలా దూరాభారం నుంచి రావాలి, సెలవులు ఉండవు. కాబట్టి ఆన్లైన్లో జూమ్ మీటింగ్ పెట్టాం. చాలామంది ఆ నిర్వాహకులు మన తెలంగాణ నుంచి అధ్యక్షులు మరకాల ప్రసన్న గారు, అలాగే ఝాన్సీ ఝాన్సీ గారు, కందుల ఝాన్సీ గారు, అలాగే ఎరుకల బాలకృష్ణ గారు జనరల్ సెక్రటరీ, వీరి ఆధ్వర్యంలో ఈ సభ నిర్వహించడం జరిగింది. చాలా గ్రాండ్ సక్సెస్ అనమాట. ఆ మొత్తం ఆద్యంతం స్త్రీలే మాట్లాడారు, మన నాయకులే మాట్లాడారు. వాళ్ళ చరిత్రని వాళ్ళే చాలా సుస్పష్టంగా మాట్లాడటం జరిగింది. ఎంతోమంది దానికి రావడం జరిగింది. అలాగే మరో కార్యక్రమాన్ని మనం జనవరి తొమ్మిదో తారీఖున ఆన్లైన్లో పెడుతున్నాం. తప్పకుండా అటెండ్ అవ్వండి. ప్రతి గ్రూప్ గ్రూపుల్లోకి వస్తూ ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి జిల్లా ప్రెసిడెంట్లకి అలాగే జనరల్ సెక్రటరీకి పర్సనల్గా పంపుతున్నాం. మిగిలిన గ్రూప్లో షేర్ చేస్తున్నాం లింకులు. జనవరి తొమ్మిదో తారీఖున ఫాతిమా షేక్ జయంతి సందర్భంగా మనం ఆన్లైన్ సమావేశం నిర్వహించుకుంటాం. తప్పకుండా మీరు అటెండ్ అవ్వండి. అలాగే జనవరి పదహారో తారీఖున హైదరాబాద్లో డైరీ ఆవిష్కరణ కార్యక్రమం ఉంది. తెలంగాణ వాళ్ళు చేస్తున్నారు. మనం ప్రత్యక్షంగా పదహారో తారీఖున వెళ్తాం. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు రావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే సంఘ నాయకులు అవకాశాన్ని బట్టి ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో కానీ నిర్వహించాల్సిన క్యాలెండర్ ఇయర్ కార్యక్రమాలు ఇందులో ఉన్నాయి. మీరు డైరీని ఒకసారి గమనించండి. మనం ఏ డైరీ కూడా ఇండెక్స్ ఇచ్చి ఉండరు. బహుశా మన వేరే సంఘాల్లో ఉన్న డైరీలో ఇండెక్స్లు ఉండవు. కానీ మనం ఏ ఏ పేజీలు ఏమి ఇచ్చామనేది చాలా క్లియర్గా ఇచ్చాము. దీనిలో ఉన్న మన బహుజన మాతామహులు పితామహుల యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం ఆఫ్లైన్ ఆన్లైన్ నిర్వహించుకుంటా ఉంటాం. కాబట్టి ఇది గమనించి ఆన్లైన్లో జరిగే సమావేశాన్ని మాత్రం తప్పకుండా మీరు అటెండ్ అవ్వండి. గమనించండి సంఘం ఏం చేస్తూ ఉందో. కాబట్టి అవి వింటూ మనం మన సమాజాన్ని చైతన్యవంతపరుచుకుని అత్యున్నత లక్ష్యాల వైపు మనం పయనించాలి. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి అధ్యక్షులు గడ్డమల సత్యబాబు గారికి, ఎంతో ప్రయాసతో నిర్వహించిన మా మేడం బేబీరాణి గారికి, అలాగే కాకినాడ జిల్లా అధ్యక్షులు మరి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు జరిగే కార్యక్రమం మొత్తం మన యూట్యూబ్లో షేర్ చేస్తున్నాము, అది సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంటిమేషన్ వస్తుంది. మరి అందరికీ ధన్యవాదాలు. Thank you very much.